గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురుం. bhagavadgita 18వ అధ్యాయము 36వ శ్లోకం. సుఖం త్విదానీం త్రివిధం శృణు మే భరతర్షభ అభ్యాసాద్రమతే యత్ర దుఃఖాంతం చ నిగచ్చతి. ఓ భరతశ్రేష్ఠ అర్జున, మూడు విధములైన సుఖములను గురించి కూడా నేను చెప్పేదను వినుము. అందులో కూడా ఒక సుఖము దుఃఖాలన్నిటినీ కూడా అతిక్రమించగలదు, ఎప్పుడు కూడా సుఖాన్ని శ్రేయస్సుని ప్రసాదించగలదు. అది కూడా నేను చెప్తాను నీకు అంటున్నాడు స్వామి. మనిషి తన మూడు విభిన్నమైన భావజాలాలు, సాత్వికంగా, రాజసికంగా, తామసికంగా, అలాగే విభిన్నమైన మూడు రకాల కర్మలు, సాత్విక, రాజసిక, తామసిక, మూడు రకాల జ్ఞానములు అంటే బుద్ధికి సంబంధించినవి, సాత్వికమైనది, రాజసమైనది, తామసమైనది. అలాగే నాలెడ్జ్, జ్ఞానం, ధారణాశక్తి, సాత్వికమైనది, రాజసమైనది, తామసమైనది. ఏ ఏ ఆలోచనలు ఉంటే, ఏ ఏ పనులు చేస్తే, మనుషులు ఏ విధంగా ప్రవర్తిస్తే, ఏ విధమైన నాలెడ్జ్ నీకుంటే, ఏ విధమైన దారిలోనే వెళుతూ ఉంటే పరిణామాలు ఎలా ఉంటాయి, ఫలితాలు ఎలా ఉంటాయి, నీ జీవితం ఎలా ఉంటుంది, ప్రతిదీ కూడా పరమాత్మ పూలబాట, రాళ్ళబాట, ముళ్ళబాట, మూడు రకాల బాటలు కూడా చూపిస్తున్నాడండి. అలాగే ఇహ ఈ శ్లోకము నుండి పరమాత్మ మూడు రకాల సుఖాల గురించి చెప్తున్నాడు. అర్థమవుతుంది కదా? మనం ఏమనుకుంటాం సహజంగా జీవితంలో సుఖపడాలి. సుఖము అనే మాట మనందరికీ చాలా నచ్చింది. జీవితంలో సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉండాలి. ఏంటండి దీనికి కొలమానం ఏమిటి? సుఖానికి కొలమానం ఏమిటి? నేను ఎలా అనుకుంటానో అవన్నీ అయిపోవాలి, నేను ఏదనుకుంటే అది జరగాలి, నాకు అనుకూలంగా నా చుట్టుపక్కల వాతావరణం ఉండాలి, నాకు అనుకూలంగానే పరిస్థితులు, మనుషులు అన్నీ సర్వవేళలా నాకు అనుకూలంగా ఉండాలి, నాకు నచ్చినట్లుగా నేను ఉండాలి, నేను అనుకున్నవన్నీ చేయగలగాలి, నాకు నచ్చినవన్నీ జరగాలి, నేను అనుకున్నవన్నీ పొందాలి, నేను అనుకున్నవన్నీ అనుభవించాలి, నేను కోరుకున్నవన్నీ జరగాలి, నేను చేయాలనుకున్న లక్ష్యాలన్నీ కూడా రీచ్ అవ్వాలి, నేను గెలవాలనుకున్నవి గెలవాలి. సుఖపడటం అంటే ఇదే కదా, హాయిగా సుఖంగా అనిపిస్తుంది. అలాగే లగ్జరీగా జీవితం, విలాసవంతమైన జీవితం, హాయిగా సుఖపడాలి. ఇది ఒక సుఖము. ఇంకొక సుఖం ఉంటుంది, ఏంటో తెలుసా? నీకు లేదు సరే, ఇంకొకడికి ఇంకా లేకుండా పోతే అప్పుడు మనకు సుఖంగా అనిపిస్తుంది. ఉందా లేదా ఇలాంటి సుఖం చెప్పండి? మనకి లేదు ఎలాగూ, పోనివ్వండి, ఇంకొకడికి కూడా లేకుండా పోయింది, పైగా వాడికి నోటి వరకు వచ్చి లేకుండా పోయింది, అప్పుడు మనకి ఇంకా చూసి కళ్ళు చల్లబడి, కడుపు చల్లబడి ఇంకా సుఖంగా అనిపిస్తుంది. అది కూడా సుఖమే, కాదనలేం కదండి. ఆ విధంగా సుఖపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. సగటు మనుషులు మనము మన దృష్టిలో, మన ఆలోచనల్లో, మన భావజాలాల్లో సుఖం అంటే ఏమిటి, సుఖపట్టం అంటే ఏమిటి అంటే ఇదిగో ఈ పైన చెప్పుకున్న లిస్ట్ అంతా కూడా ప్రతిదీ మనకు అనుకూలంగా ఉండాలి, మనం సంతోషంగా ఉండాలి, హాయిగా ఉండాలి. సుఖం అంటే అది.
పరమాత్ముడు ఏం చెప్తున్నాడు అంటే సుఖాలు మూడు రకాలు ఉన్నాయా అని చెప్తున్నాడు ఆయన మరలా. ఈ సుఖాల్లో పూలబాట సుఖం ఒకటి, రాళ్లబాట సుఖం ఒకటి, ముళ్ళబాట సుఖం ఒకటి, మూడు రకాల సుఖాలు ఉన్నాయా? ఏంటి సుఖము అనేది చాలా గొప్ప విషయము, మరలా దాంట్లో మూడు రకాలు ఏంటి? రాళ్ల బాటలో సుఖం ఎలా ఉంటుంది? రాళ్ల బాటలో కూడా సుఖం ఉంటుందా? ముళ్ళ బాటలో కూడా సుఖం ఉంటుందా? ముళ్ళ బాటలో రాళ్ల బాటలో ఉండేది సుఖమని నువ్వు ఎలా అనుకుంటావు అంటే నువ్వు సుఖమని అనుకుంటున్నావు. అదే పరమాత్ముడు గుర్తు చేస్తున్నాడు. ఈ సుఖాల్లో కూడా అట ఇంకొక సుఖం ఉందట. ఆ సుఖాన్ని నీవు పొందగలిగితే దుఃఖము అనేది ఉంటుంది చూసారు, అది శాశ్వతంగా సమూలంగా పోతుందట. అర్థమవుతుంది కదండి? దుఃఖము మనల్ని బాధ పెట్టేది, కలవరపరిచేది, భయపెట్టేది, ఆందోళన పడేది ఏమిటి? దుఃఖమే కదా. సుఖానికి విరుద్ధమైనది దుఃఖము. ఆ ఏడుపు మనకు ఉన్నప్పుడు ఏ రూమ్లో కూర్చున్నా సరే ఏడుపు కాస్త తగ్గదు, అవునా కదా చెప్పండి? వచ్చే ఏడుపు ఏసీ రూమ్ వేసుకొని చల్లగా కూర్చున్నాం కదా, మంచి మెత్తటి మంచం మీద పరుపు మీద కూర్చున్నాం కదా అని వచ్చే ఏడుపు ఏదైనా కాస్త ఆగుతుందా? లేకపోతే పూరి గుడిసెల్లోనూ రోడ్ల పక్కన కూర్చొని పొలాలు గట్టునో ఎండ కిందో రాళ్ళ గుట్ట మీద కూర్చొని ఏడుచుకునే వాడి ఏడుపు ఏదైనా ఇంకా తీవ్రంగా ఉంటుందా చెప్పండి? ఇది అర్థమైతే ఇంకా చాలా అర్థం అవుతాయి దీనికి కంటిన్యూషన్గా. భగవంతుడు చెప్పదలుచుకుంది కూడా అదే. దుఃఖము నువ్వు ఏ రూమ్లో కూర్చుని ఏడువు, లేదంటే ఏదైనా రాళ్ళ కుప్ప మీద కూర్చుని ఏడు, ఉద్యానవనంలో కూర్చొని అంతపురంలో కూర్చుని ఏడు, లేదంటే పొలం గట్టు మీద కూర్చొని కాలువ దగ్గర కూర్చొని ఏడు. అసలు ఏడుపు అనేది ఉంది కదా దుఃఖము, అది లేకుండా సమూలంగా తీసేసే సుఖం ఒకటి ఉందట. సుఖాలు మూడు రకాలు ఉన్నాయి అర్జున, వాటిలో కూడా ఈ దుఃఖాన్ని సమూలంగా తీసిపడేసే సుఖం ఒకటి ఉంది. ఆ సుఖం గురించి కూడా చెప్తానయ్యా నేను నీకు అంటున్నాడు పరమాత్మ. మరి ఇప్పుడు తెలివైన వాళ్ళు ఏం చేస్తారు? ఏ సుఖమైతే అసలు నీకు దుఃఖము కలిగించదో, ఏ సుఖము శాశ్వతమో, ఏ సుఖము శాశ్వతంగా ఉండడమే కాకుండా నీకు శాశ్వతత్వాన్ని కలిగిస్తుందో, ఏ సుఖము క్షణికము కాదో, ఏదో టెంపరీగా ఆనందించడము, ఏదో టెంపరీ హ్యాపీనెస్ కాదు, పర్మనెంట్ హ్యాపీనెస్, పర్మనెంట్ సుఖం ఏదైతే ఉంటుందో అది కానీ మనకి తప్పిందనుకోండి, దాని గురించి మనం ప్రయత్నం చేస్తామనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుందో ఆలోచించండి. అది దక్కితే లక్ష్మి దక్కినట్టే, అది దక్కితే భగవంతుడు దక్కినట్టే, అది దక్కితే సమస్తము దక్కినట్లే. పెన్నిధే మన దగ్గర ఉంది కాదంటారో చెప్పండి. ఆ సుఖం గురించి, తాత్కాలిక సుఖాల గురించి, సుఖములా భ్రమింపజేసే సుఖాల గురించి కూడా పరమాత్ముడు తర్వాత రాబోయే శ్లోకాల్లో చెప్తాడు. చక్కగా మనం తెలుసుకొని ఏది మనకి కావాలో అది మనం చూస్ చేసుకోవడం. భగవంతుడు చెప్తాడు, నాయన ఈ మూడు దారులు ఉన్నాయి, ఇది పూల బాట, ఇది రాళ్ల బాట, అది ముళ్ళ బాట, మూడు చెప్పి ఆయన ఊరుకుంటాడు. ఏ బాటలో పోవాలి ఛాయిస్ నీది. అర్థమవుతుంది కదా? సనాతన ధర్మంలో ప్రత్యేకత ఇది, ఇది నువ్వు చేసి తీరాలి, లేదంటే నరకంలో పడతావు అనేది ఉండదు. అన్నీ చెప్తారు, ఋషులు చెప్పినా భగవంతుడు చెప్పినా ఎవరు చెప్పినా అన్నీ చెప్తారు. ఇదో ఇవి ఉన్నాయి, ఈ విధానాలు ఉన్నాయి, నీకు ఏ విధానం కావాలనుకుంటావో దాని మీద నీ జీవితమే ఆధారపడి ఉంటుంది. రామాయణంలో కూడా చూసుకోండి, రావణాసురుడు బ్రతికిది, రాముడు బ్రతికిది. వాల్మీకి మహర్షి రెండు రకాల బ్రతుకులు చెప్తాడు, ఇద్దరిని చూపిస్తాడు, రావణాసురుడు చూపిస్తాడు, రాముడు చూపిస్తాడు. చదివిన నువ్వు రాముడిలాగా ఉండాలా రావణాసురుడిలాగా ఉండాలో డిసైడ్ చేసుకోవడం మీద నీ జీవితం ఆధారపడి ఉంటుంది, అవునా కాదా? కాబట్టి సనాతన ధర్మంలో బలవంతమైన ప్రశ్న లేదు. నువ్వు ఇది ఇలాగే ఉండి తీరాలి, లేదంటే నరకంలో కాగే నూనెలో వేస్తాము, ఇవి ఉండవు. మంచి చెడు రెండు చెప్తారు, నువ్వేది తీసుకుంటావో తీసుకో. సహజంగా రామాయణం మీద, భగవద్గీత మీదకి, భగవంతుడి మీదకి మక్కువ పడిన వాడు ఏం చేస్తాడు? మంచిగా తీసుకుంటాడు. పాలు నీళ్లు రెండు ఉంటాయండి. హంస ఏం చేస్తుంది చెప్పండి? నీళ్లు పాలు విడదీసి పాలను తీసుకొని ఇలా వదిలేస్తుంది. ఆధ్యాత్మిక సాధన జీవితంలో ఉండే జిజ్ఞాసువులు, శ్రద్ధాళువులు, సాధకులు ఎప్పుడు కూడా ఈ గ్రంథాలను చదివేది దీనిలో మంచి విషయాలను ఇంకా లోతుగా తోడుకొని తెలుసుకొని దాన్ని పాటించి సాధించాల్సిన గమ్యము సాధించాలి, చేరాల్సిన లక్ష్యము చేరాలి అనే సదుద్దేశంతో అని గమనించాలి. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.